Hi friends, welcome to Sjp all in one vlogs. నేను మీ శిరీష. ఒంటికి చలవ చేసే పెసరపప్పు సగ్గుబియ్యం కిచిడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వచ్చేసేయండి, చూసేద్దాం. మొదటిగా ఒక కప్పు పెసరపప్పు తీసుకొని 2-3 సార్లు కడిగి ఆ నీళ్ళన్నీ వంపేసి మంచి నీళ్లు పోసుకొని ఒక గంట సేపు అయితే నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఒక గంట సేపు నానబెట్టుకుంటే మనకి చూడండి పెసరపప్పు అనేది ఏ విధంగా నానిపోయాయి. ఈ విధంగా నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి పప్పు అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది అనమాట. ఇంకా కుక్కర్ అయితే తీసుకొని అందులో నానబెట్టుకున్న పెసరపప్పు అలాగే నీళ్లతో పాటు అయితే వేసేసుకోండి. ఇంకా ఇలా పెసరపప్పు అనేది వేసుకున్న తర్వాత ఒక అరకప్పు సగ్గుబియ్యం తీసుకొని ఆ సగ్గుబియ్యాన్ని కూడా 2 సార్లు కడిగి అయితే వేసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకి అరకప్పు సగ్గుబియ్యం అయితే సరిపోతుంది. ఇంకా ఈ విధంగా అరకప్పు సగ్గుబియ్యం అనేది కడిగి వేసుకున్న తర్వాత అందుట్లోకి అయితే మనం ఆల్రెడీ పెసరపప్పులో నానబెట్టుకున్న నీళ్ళు అయితే వేసుకున్నాము, కానీ అది ఉడకాలంటే ఇంకొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 టమాటాలు, ఒక క్యారెట్, అల్లం ముక్క, అలాగే ఒక బంగాళదుంప, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు అయితే తీసుకొని వాటిని అయితే సన్నగా కట్ చేసుకున్నాను. ఇంకా ఈ కట్ చేసుకున్న ముక్కల్ని ఒక్కొక్కటిగా పెసరపప్పు ఏవైతే ఉన్నాయో అందుట్లో అయితే వేసేసుకుందాం. బంగాళదుంపలు, ఉల్లిపాయలు, అల్లము, క్యారెట్, ఇంకా టమాటా ముక్కలు, అలాగే పచ్చిమిరకాయ ముక్కలు అనమాట. ఈ మొత్తం వేసేసుకున్న తర్వాత సాల్ట్ అయితే కొంచెమే వేసుకోండి. మనం ఎలాగో ఇది పిల్లలకు అనేది ఇస్తున్నాం కాబట్టి పిల్లలకి మరీ సాల్ట్ అంత ఎక్కువ ఇవ్వకూడదు కాబట్టి కొంచెం అయితే వేసుకొని ఇంకా ఒక 10 మిరియాలు అయితే వేసేసుకోండి. ఇంక ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అయితే ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్కర్కి మూత అయితే పెట్టేసుకొని విజిల్ పెట్టేసేసి ఒక 5 విజిల్స్ కానీ రానిచ్చామంటే పప్పు అందులో ఉన్న వెజిటేబుల్స్ అనేవి మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. ఇంకా విజిల్ పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద అయితే పెట్టేసేసుకుందాము. పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ అయితే రానిచ్చేద్దాం. ఇలా ఇది విజిల్స్ అయితే వచ్చేలోపు మనం పక్కన వేరే బాండీ అయితే పెట్టేసుకొని స్టవ్ అయితే వెలిగించేసుకొని అందులో ఒక 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకుందాము. నెయ్యి అనేది వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులోకి ఎటువంటి చట్నీస్ ఏమీ అవసరం లేదు, అలానే తినేయచ్చు అనమాట. ఇంక ఇక్కడ నేనైతే 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసేసుకున్నాను. ఇలా నెయ్యి అనేది వేసుకున్న తర్వాత ఇందులో అయితే మనం జీడిపప్పు అయితే ఫ్రై చేసుకుందాము. జీడిపప్పు కానీ అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నెయ్యి అనేది వేడెక్కిన తర్వాత అందులోకి నేనైతే జీడిపప్పు అయితే వేసేసుకున్నాను. ఇంక ఇలా జీడిపప్పు అనేది ఫ్రై చేసుకున్న తర్వాత ఆ జీడిపప్పుని నేనైతే లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేస్తాను. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే మంచిగా లోపల వాటికి ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా ఫ్రై అయిపోయిన వాటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము.
ఇవి మనం లాస్ట్లో వేసి ఏదైతే ఉంటుంది కదా పెసరపప్పు కిచిడి, అందులో వేసేసి మిక్స్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ మనం ఆ నెయ్యిలో అయితే పోపు అయితే వేసుకుందాం. పోపు కోసం అయితే మొదటిగా ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాము. ఎప్పుడైనా ఎండుమిరపకాయలు ముందుగా వేయించుకున్నామంటే తాలింపు అనేది మాడిపోకుండా ఉంటుంది. ఎండుమిరపకాయలు అయితే వేసేసుకున్న తర్వాత ఇందులోకి పోపు గింజలు ఉంటాయి కదా, ఆవాలు, మినప్బాళ్ళు, శనగబ్యాళ్ళు, జీలకర్ర అన్నీ కలుపుకొని ఉన్నాయి. అవైతే వేసేసుకొని అవైలబుల్ ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. నా దగ్గర లేదు అని అయితే నేను వెయ్యలేదు. ఇంక ఇలా పోపు మొత్తం వేగిన తర్వాత ఈ పోపునైతే పక్కనైతే పెట్టేసుకుందాం. మనకి ఈ లోపు అయితే కుక్కర్ అనేది 5 విజిల్స్ అయితే మనకి వచ్చేసింది. నేనైతే 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని విజిల్ అయితే మనం తీసేసుకున్నామంటే మనకి ఆవిరి అనేది త్వరగా పోతుంది. ఇంకా మూత అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా చూడండి, మనకి మొత్తం అయితే ఉడికిపోయిన తర్వాత పప్పు గుత్తి పెట్టేసి ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా అయితే పప్పు గుత్తితో ఎనిపేస్తే మనకి కిచిడి అయితే మంచిగా రెడీ అయిపోతుంది. ఇంకా ఇందులోకి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి ఇలానే కాకుండా అనుకుంటే పసుపు అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఏం యాడ్ చేయలేదన్నమాట. ఇంక ఇలా మొత్తం అయితే పప్పు గుత్తి పెట్టేసి మెత్తగా అయితే మెదుపుకుందాం. ఈ విధంగా మొత్తం అయితే మెదిపేసుకున్నాను. ఇలా మెదుపుకున్న తర్వాత మనం పోపు పెట్టించుకున్నాం కదా, ఆ పోపునైతే ఇందుట్లో అయితే వేసేసుకుందాం. ఇలా పోపు అనేది వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసేసుకున్నామంటే మనకి పెసరపప్పు సగ్గుబియ్యం కిచిడి అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. హెల్త్కి అయితే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి ఈ విధంగా ట్రై చేస్తే. చిన్నపిల్లలు అయితే చాలా ఇంట్రెస్ట్గా కూడా తింటారనమాట. ఇంకా మా పిల్లలకైతే నేను ఈ విధంగా చేసి పెట్టాను. Thank you for watching.
Taste ఎలా ఉంది?
చాలా బాగుంది.
నీకు బాగా నచ్చిందా? ఎలా ఉంది ఫ్లేవర్? ఎక్స్ప్లెయిన్ చేయి.
చాలా బాగుంది అను.